Audio Jungle.
మీ కుటుంబమా? మీ కుటుంబం చెప్పాలా అమ్మా? మీరందరూ కూడా ఈసారి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి గెలిపించాలి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఏమాత్రం తప్పు నిర్ణయం తీసుకున్నామా మన రాష్ట్ర భవిష్యత్తు, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోతుంది. అమ్మా మర్చిపోకండి, మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నా, మీరందరూ కూడా చక్కగా ఆలోచించి గాజు గ్లాస్ గుర్తుపోయండి. అమ్మా మర్చిపోకండి, గాజు గ్లాస్ కూడా ఓట్లు అడిగి రానున్న ఎన్నికల్లో ఏ పంచాయతీకి ఆ పంచాయతీ, ఏ మండలానికి ఆ మండలం, ప్రతి ఒక్కరు కూడా బాధ్యతకు తీసుకొని మనందరం కూడా బాధ్యతాయుతంగా ఓట్లు వేయించాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వైసీపీ గురించి ఒక రెండు ముక్కలు మాట్లాడాలనుకుంటున్నాను. ఈరోజు వైసీపీ అంటే యువజన శ్రామిక పార్టీ. యువజన శ్రామిక పార్టీ అంటే యువజన అంటే యువత. ఈరోజు యువతకి ఈ ముగ్గురికి సంబంధించి ఈరోజు ఈ ప్రభుత్వం ఈ మూడు పేర్లు పెట్టుకుంది. ఈ మూడు పేర్లకు సంబంధించి ఎవరికి ఏం చేశారని ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. యువతకి ఈరోజు ఉద్యోగాలు ఉద్యోగాలు లేక వేరే రాష్ట్రాలకి వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ బతికే పరిస్థితి ఈ యువతకు ఏర్పడింది. అలాగే ఈరోజు మద్యం, అలాగే ఏదైతే మాదక ద్రవ్యాలు ఉన్నాయో వాటికి అలవాటు పడిపోయి యువత తమ భవిష్యత్తును పాడు చేసుకుంటుంటే తల్లిదండ్రులందరూ కూడా వారి జీవితాలు ఏమైపోతున్నాయనే భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితి ఈ వైసీపీ తీసుకొచ్చింది. అలాగే శ్రామికులంటే ఈరోజు శ్రామికులకు సంబంధించి ఏవైతే భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో వారికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఇసుక లేక ఈరోజు వారిని రోడ్డు మీద పడేసే పరిస్థితి ఏర్పడింది. వారికి భవిష్యత్తు లేకోకుండా, వారికి సరైన పని లేకుండా అనేక ఇబ్బందులు పడితే జనసేన పార్టీ తరఫున మనం ఉంది. అలాగే ఈరోజు యువతకు సంబంధించి రైతులకి ఇవ్వకోకుండా ప్రజలను దోసేసే పరిస్థితి ఈ వైసీపీ పార్టీకి నెలకొంది. ఇలా చూసుకున్నట్లు పోతే ప్రతిదీ కూడా ఈరోజు ఆ పేరు పెట్టుకొని ఈరోజు వీరందరినీ కూడా అవమానపరిచి వీరందరినీ కూడా రోడ్డు మీద పడేసే పరిస్థితి ఏర్పడింది. కనుక మీరందరూ కూడా ఒకటే గుర్తు పెట్టుకోండి, రానున్న రోజుల్లో ఈ వైసీపీ పార్టీని గద్దె దించే విధంగా జనసేన పార్టీ, టీడీపీ పార్టీ సంయుక్తంగా పోరాడి ఎవరికి ఇచ్చినా టికెట్ ఎవరికి ఇచ్చినా ఈరోజు భారీ మెజార్టీలో గెలిపించాలని మీ అందరు కూడా సభాముఖంగా కోరుతున్నాను. అలాగే ఈరోజు సిద్ధం సిద్ధం అని సభలు పెడుతున్నారు.
ఈరోజు నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను, ఇక్కడి నుంచి సిద్ధం దేనికి సిద్ధం అని నేను ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే బాలరాజుని నేను ప్రశ్నిస్తున్నాను. ఈరోజు అతనికి నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచి నియోజకవర్గంలో అసమర్థతమైన ఎమ్మెల్యేగా ఈరోజు పేరు తెచ్చుకొని ఈరోజు కనీసం అతనికి టికెట్ లేకోకుండా తన ఆవిడికి ఇప్పించుకొని, వాళ్ళ ఆవిడ అంటది మా ఆయన గారు చేసిన అభివృద్ధి కన్నా నేను డబల్ చేస్తానని. మనం అందరం నమ్ముతామా? ఈసారి నమ్ముతావా? మాటలు రావట్లే. నమ్ముతావా? ఏం చేద్దాం? ఏం చేద్దాం? అసలు ఎవరు ఆకలి అవుతుందా? లేకపోతే వెళ్ళి తినేసి వస్తారా? అసలు ఎవరు మాట్లాడట్లే. ఏం చేద్దాం? వినిపించట్లే, మీరే మాట్లాడుతున్నారు, అటు నుంచి రావట్లే. ఆ మీరందరూ కూడా ఈసారి తప్పకుండా వైసీపీ పార్టీని రాష్ట్ర వ్యాప్తంగా గద్దె దించి జనసేన టీడీపీ అధికార పార్టీగా గుర్తించి రానున్న రోజుల్లో మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరు కూడా నేను మనవి చేస్తున్నాను. అలాగే సిద్ధం సిద్ధం అంటున్నారు. మన నియోజకవర్గంలో దేనికి సిద్ధం అని ఈరోజు తెల్లం బాలరాజుని నేను అడుగుతున్నాను. పోలవరం నియోజకవర్గానికి సంబంధించి పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేసి ప్రజలకు చూపించడానికి సిద్ధమా అని నేను ఈరోజు ప్రజాముఖంగా అడుగుతున్నాను. అలాగే నిర్వాసితుల సమస్య ఎక్కడ ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది, అది చూపించడానికి నువ్వు సిద్ధమా అని నేను అడుగుతున్నాను. మద్యపానం నిషేధం పూర్తిగా అమలు చేసిన తర్వాత ఎన్నికలకు వస్తానని ఈరోజు హామీ ఇచ్చి ఈరోజు మాయ మాటలు చెప్పి ప్రజలను మోసం చేసిన అటువంటి నువ్వు దేనికి సిద్ధమని నేను అడుగుతున్నాను. అలాగే ఈరోజు ఇసుక మాఫియా, మట్టి మాఫియా, ఇలాంటి ఎన్నో మాఫియాలు ప్రజల్లోకి తీసుకొచ్చి ఈరోజు మట్టి దొరకకుండా చేసినటువంటి దౌర్భాగ్యమైనటువంటి సీఎం గాని ఎమ్మెల్యే గాని దేనికి సిద్ధమని ఈరోజు నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. దేనికి సిద్ధం? ఇలా చూసుకుంటూ పోతే ఈరోజు నిరుద్యోగ యువత ఎవరికి కూడా ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు ఇచ్చిన దాఖలాలు ఎక్కడ కనిపించట్లేదు. దేనికి సిద్ధం నువ్వు? ఈరోజు ఈ సభాముఖంగా నేను అడుగుతున్నాను. ప్రతి దానికి కూడా ఈరోజు రాజధాని లేని రాష్ట్రం ఏదైనా తెలియపరచాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని మనం ఈరోజు సిగ్గు విడిచి మనం చెప్పుకునే పరిస్థితి. ఈరోజు ఆజ రాజధాని లేని రాష్ట్రం ఏది? మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఇలాగ చెప్పుకుంటూ పోతే అనేకమైన సమస్యలు ఉంటే సిద్ధం సిద్ధం అని ప్రగల్భాలు పలికి మాట తప్పం మడం తిప్పం అని సొల్లు కబుర్లు చెప్పి ప్రజల్ని ఈరోజు ఎమ్మెల్యేలు గెలిపించుకున్నావు. ఎమ్మెల్యేలు గెలిపించుకొని ఈరోజు అంటావు నాకు ఎమ్మెల్యేలతో ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గాల వ్యతిరేకత ఉంది, ఇన్ఛార్జీలు మారుస్తానంటావు. నేను ఒకటే తెలియజేస్తున్నాను, సిద్ధం సిద్ధం అంటున్నావు కాబట్టి నీకు ఒకటే సవాల్ చేస్తున్నాను. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారిని నేరుగా నిలబెట్టడానికి నువ్వు సిద్ధం అని ఈరోజు సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకోండి, ఇలాంటి చాడ దద్దమ్మ ఎమ్మెల్యేని వాళ్ళ ఆవిడ ఈరోజు అతను చేయలేకపోతే వాళ్ళ ఆవిడకి టికెట్ చేస్తే ఈ మహానుభావుడు అంటాడు, చవర దద్దం ఎమ్మెల్యే ఈరోజు అంటాడు నియోజకవర్గంలో నేను అభివృద్ధి చేస్తానని. ఆవిడ అంటదా? ఈరోజు రా, నీ దమ్ము అంటే రెండు వేల ఇరవై నాలుగులో జనసేన ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఓడిపోయినటువంటి మొదటి వైసీపీ సీట్లో పోలవరం నియోజకవర్గ సీట్ అని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. జనసేన పార్టీ యాభై వేలు అరవై వేలు మెజార్టీతో ఈరోజు జనసేన పార్టీ కరటం సాయి గారి ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో అధికారం చేపట్టడం ఖాయం. మీ అందరి ఆధ్వర్యంలో రానున్న ఎన్నిక ఎన్నికల్లో విజయ భేరి మోగించి మనందరం కూడా మన రాష్ట్రాన్ని కానీ, మన జిల్లాని కానీ, మన నియోజకవర్గాన్ని కానీ అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలని జనసేన పార్టీ అధికారం వచ్చిన తర్వాత ఏ విధంగా పనిచేస్తుంది అనేది మేము మాటలతో చెప్పం, చేతలతో చేసి చూపిస్తాం. ఇక్కడ దమ్మున్న నాయకుడు ఉంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ అలాగే నియోజకవర్గాల నాయకులు కానీ ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది అనేది జనసేన పార్టీ అధికారంలోకి తీసుకొచ్చిన తర్వాత మేము చూపిస్తామని ఈ సభాముఖంగా సవాల్ చేస్తున్నాం. జనసేన పార్టీ తరఫున అలాగే నియోజకవర్గంలో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా జనసేన పార్టీ కావాలని కోరుకుంటారు. మనందరం కూడా నాయకులు కానీ కార్యకర్తలు కానీ కష్టపడి పని చేస్తారు.